మండల కేంద్రమైన కోసిగిలో శ్రీ రేణుక ఎల్లమ్మ అవ్వ మైదానంలో సోమవారం నాడు కర్ణాటక రాష్ట్రం యాదగిరికి చెందిన తాయమ్మ 35 సంవత్సరాలు అనే మహిళ అనారోగ్యంతో మృతి చెందింది. అయితే మృతురాలు తల్లి చంద్రమ్మ తెలిపిన వివరాల మేరకు తాను, తన కూతురు తాయమ్మ ఇద్దరు పిల్లలతో కలిసి బెంగళూరు నుండి కొన్ని రోజుల క్రితం యాదగిరికి వచ్చామని తెలిపారు. అయితే తాయమ్మకు గత కొన్ని రోజుల నుండి అనారోగ్యంగా ఉండడంతో ప్రైవేట్ ఆసుపత్రిలో చూయించుకునే స్తోమత లేక రైల్లో ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించామన్నారు. అయితే తిరిగి కర్ణాటక రాష్ట్రం యాదగిరికి వెళ్లవలసి ఉండగా తాయమ్మకు అనారోగ్యంగా ఉండటంతో కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకుని వెళదామని చెప్పడంతో గత 3 రోజుల క్రితం కోసిగికి వచ్చామని తెలిపారు. అయితే ఆరోగ్య పరిస్థితి విషమించడంతో కోసిగిలోనే మృతి చెందినట్లు తెలిపారు. అయితే మృతురాలికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి సంతానం ఉన్నారు. కాగా మాది నిరుపేద కుటుంబం కావడంతో అంత్యక్రియలు చేసేందుకు స్తోమత లేకపోవడంతో కోసిగి పంచాయతీ వారే అంత్యక్రియలు నిర్వహించాలని చేయాలని కోరినట్లు ఆమె తెలిపారు. దీంతో కోసిగి పంచాయతీ వారే సాంప్రదాయ అంత్యక్రియలు చేసినట్లు తెలిపారు.
ಬೆಳಕೆ ತಿಂದು ಹೊಟ್ಟೆ ಬಡಿಸಿದ್ದೀನಿ. ನನ್ನಮ್ಮ ಪಾಶಿಗೆ ಹೋಗಮ್ ನಡವರ್ದು ಮಾಡಂದ್ರೆ ನನ್ನಮ್ಮ ನನ್ನ ಪರದೇಶ ಮಾಡಿ.